ంట మా యూటాల్చ్యూలో టుడే టాపిక్ భారత జాతీయ కాంగ్రెస్ ముఖ్య సమావేశాలు సంవత్సరం ప్రదేశం అధ్యక్షుడు ముఖ్యాంశాలు ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ బొంబాయి డబ్ల్యూసి బెనర్జీ డెబ్బై మంది డెబ్బై రెండు మంది ప్రతినిధులు పాల్గొన్నారు ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీ సిక్స్ కల్కత్తా దాదాబాయ్ నవరోజీ అధ్యక్షుడు පාර්ෂි 1887 මද්‍රස් බබෘ්ති ත්චි ප්‍රදම මුස්ලිල් අධදෙක්ෂුල් 1888 අලහාත් ජාජුල්ටමට බ්‍රිටීශ අධ්‍යක්ෂුල ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్ బొంబాయి వెడెన్బర్న రెండవ బ్రిటిష్ అధ్యక్షుడు ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ వన్ నాగపూర్ పి ఆనందాచార్యులు మొట్టమొదటి తెలుగువాడు నైన్టీన్ హండ్రెడ్ సిక్స్ కోల్కతా దాదాబై నవ రోజు భారత జాతీయ కాంగ్రెస్ స్వరాజ్య తీర్మానాన్ని ఆమోదించింది నైన్టీన్ హండ్రెడ్ సెవెన్ సూరత్ రాజ్ బిహారీ ఘోష్ కాంగ్రెస్లో అతివాదులు మితవాదులు చీలిక నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ లక్నో ఏసీ మజుంద అతివాదులు మితవాదులు కలయిక నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ కోల్కత్తా కనబీసెంట్ మొదటి మహిళా అధ్యక్షురాలు నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ నాగపూర్ సి విజయ్ రాఘవాచార్యులు సహాయ నిరాకరణ తీర్మానం నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ టూ గయా సిఆర్ దాస్ స్వరాజ్ పార్టీ ఏర్పాటు నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ త్రీ ఢిల్లీ అబ్దుల్ కలాం ఆజాద్ ప్రత్యేక సమావేశం అతి చిన్న వయసులో కాంగ్రెస్ అధ్యక్షుడు ముప్పై ఐదు సంవత్సరములు నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ బెల్గాం గాంధీజీ గాంధీజీ అధ్యక్షత వహించిన ఏకైక సమావేశం నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ కాన్పూర్ సరోజినీ నాయుడు మొదటి భారతీయ మహిళ నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ సెవెన్ మద్రాస్ డాక్టర్ ఎంఏ అన్సారి సైమన్ కమిషన్ వ్యతిరేక తీర్మాన ఆమోదం నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్ కల్కత్తా మోతిలాల్ నెహ్రూ అధ్యక్షుడు ఆల్ ఇండియా యువజన కాంగ్రెస్ ఏర్పాటు నై నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ నైన్ లాహోర్ జవహర్లాల్ నెహ్రూ సంపూర్ణ స్వరాజ్ తీర్మానం నైన్టీన్ హండ్రెడ్ థర్టీ వన్ కరాచీ వల్లభాయ్ పటేల్ ప్రాథమిక హక్కుల తీర్మానం 1934 हड्र थर्टी फोर राजेंद्र प्रसाद कांग्रेस सोशलिस्ट पार्टी राजेंद्र प्रसाद डिगा स्थापना 1938 हड्रेड थर्टी एट चंद्र बोस 1939 थर्टी त्रिपुरा सुभाष चंद्र अध्यक्ष अद्यक्षुड़ नय्टी हड्रेड फारटी राघर् अब्दुल कलाम अद्यक्षुड़ नयी हड्र फारटीक्स मीरठ जेबी कृपलानी अ स्वातंत्री भारत जातीय कांग्रेस अद्यक्षुड़ी नई हड्रेड फारटी జైపూర్ సమావేశం అధ్యక్షుడు పట్టాభి సీతారామయ్య థ్యాంక్ యూ ప్లీజ్ సబ్స్క్రైబ్